దేశానికి ప్రత్యేక గుర్తింపు రాయల్ ఎన్ఫీల్డ్. దీనికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఈ బుల్లెట్ను ఒక్కసారి స్టార్ట్ చేసి అలా రోడ్డు మీదకి వెళ్ళామంటే జనం చూపు దీనిపైనే ఉంటుంది. గత అరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళామంటే ఓల్డ్ మోడల్ బుల్లెట్ డబుల్ సైలెన్సర్తో డుగ్ డుగ్ అనే సౌండ్తో అలా రోడ్డు మీద వస్తూ ఉంటే ఆ మజానే వేరు. సింహం బుల్లెట్పై వచ్చినట్టు ఉంటుంది. అలాంటి బుల్లెట్ గ్రామాలలో ఒక్కరికో ఇద్దరికో మాత్రమే ఉండేది. కానీ కాలక్రమేణా దీనిపై యువతకు మోజు పెరిగింది. దీన్ని సొంతం చేసుకునేందుకు యువత పోటీ పడుతున్నారు. పోటీ ప్రపంచంలో యువత ఆసక్తికి అనుగుణంగా ఆయా కంపెనీలు నాటి నుంచి నేటి వరకు అనేక ఫీచర్స్ను తీసుకొచ్చాయి. నూతనంగా రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన Royal Enfield Classic three fifty మరింత సాంకేతిక పరిజ్ఞానంతో మన ముందుకు తీసుకొచ్చారు. రాయల్ ఎన్ఫీల్డ్లో ప్రధానంగా ఓల్డ్ మోడల్ బుల్లెట్లో ఫ్యూయల్ ఇండికేషన్ ఉండేది కాదు. కానీ దీంతో తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొండేది. కానీ నూతన బుల్లెట్ ఫ్యూయల్ ఇండికేషన్తో పాటు అనేక ఫీచర్లతో దీన్ని అందుబాటులో తీసుకొచ్చారు. ప్రధానంగా గేరు స్పీడు, టైము, గూగుల్ మ్యాప్తో రంగురంగుల రంగులతో ప్రత్యేక ఆకర్షణగా ఈ నూతన బుల్లెట్ నిలుస్తుంది. నూతనంగా మార్కెట్లోకి వచ్చిన Royal Enfield Classic three fifty గంటకు నూట పదిహేను కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. పదమూడు లీటర్ల కెపాసిటీతో నూట తొంభై ఐదు కిలోల బరువు ఉన్న రాయల్ ఎన్ఫీల్డ్ సింగిల్ ఏబిఎస్ను కలిగి ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక లుక్ వేసేయండి.